ఉమ్మడి విశాఖ జిల్లా నర్సీపట్నం నేర చరిత్ర కలిగిన పాత నేరస్తులకు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ రేవతమ్మ శనివారం సాయంత్రం కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేరస్తులు తమ పాత జీవితాన్ని వదిలేయాలని సూచించారు. సత్ప్రవర్తనతో మెలిగితే వారి మీద ఉన్న రౌడీ షీట్లను తొలగించడం జరుగుతుందని పేర్కొన్నారు. మార్పు అందరిలోనూ రావాలన్నారు. ఎస్ఐ రాజారావు తదితరులు పాల్గొన్నారు.
సత్ప్రవర్తన అంటే మంచి ప్రవర్తన కలిగి ఉండటం. మన మంచి ప్రవర్తన వల్ల మీకు సీటు ఉంచాలా లేదా అనేది, క్లోజ్ అవ్వాలనేది తెలుస్తుంది. ఏదైనా సరే కేసు ట్రయల్ అయిన తర్వాత ఒకవేళ అక్విటల్ అయితేనే క్లోజ్ చేయడం అవుతుంది. పడినా సరే రౌడీ షీటర్ ఎవరైనా ఉన్నారనుకో, ఇమీడియట్ ఆ రౌడీ షీటర్ని ఇమీడియట్ చేస్తారు. అంత ప్రమాదం అనమాట. వన్స్ ఒకసారి రికార్డులో ఎక్కిన తర్వాత అంత ప్రమాదం. ఎంత సత్ప్రవర్తన కలిగి ఉంటే అంత మంచిది. ఊర్లో ఏ గొడవైనా సరే అందులో ఏమాత్రం మీ మీరు ఆ దగ్గరకు ఉన్నా సరే ఆ పేరు ఇంక్లూడ్ చేసేస్తారు కూడా గ్రామస్తులు. అర్థమైందా? ఎటువంటి గొడవల్లోకి వెళ్ళడం కానీ, ఏదైనా సరే తగుల్లోకి వెళ్ళడం కానీ చేస్తే మాత్రం మీరు ఇబ్బంది అవుతారు. పోలీసులు ఎప్పుడు పిలిచినా సరే రావాలి, రాలేదనంటే మరి ఇబ్బంది అవుతారు. పోలీసులు పిలగానే రావాలి. ఎటువంటి గొడవలు గొడవ అది షీట్ క్లోజ్ చేయడానికి మీకు అవకాశం ఉంటుంది. లేదు మామూలు ఇలా ఏముందలా అని అనుకొని మీరు తప్పుల మీద తప్పులు చేస్తే ఇది అవుతుంది. ప్రకాష్ ఉన్నాడు అప్పుడు దొంగతనాలు బేభత్సం చేసేవాడు. నేను అంటున్నాను ప్రకాష్ మారాడని. ప్రకాష్ని పట్టుకోవడం అసలు ఎవరిని పట్టుకున్నా ఇలా చూసాడంటే ప్రకాష్ మరుసటి రాత్రికి దొంగతనం అయిపోయింది. ప్రకాష్లో మార్పు వచ్చింది, మార్పు వచ్చింది అంట. అలా అలాగ అనిపించాలి. అలాగ అనిపిస్తే కానీ, అలాగ అనిపించినప్పుడే సీట్ క్లోజ్లు అవుతాయి, లేకపోతే క్లోజ్ అవ్వదు. దయచేసి అర్థం చేసుకోండి. అందరూ సత్ప్రవర్తనతో కలిగి ఉండడం చాలా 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 ఇంపార్టెంట్.